వినాయక నవరాత్రులలో రెండవ రోజు మూషిక వాహన ప్రాప్తి పూజా విధానం. ఉదయం స్నానం చేసి వినాయకుడిని అలంకరించుకోవాలి. తెల్లని పువ్వులు దుర్వ సమర్పించాలి. ఓం వక్రతుండాయ నమః అని ఇరవై ఒక్కసార్లు జపించాలి. నైవేద్యంగా పాలు, పాయసం, అరటిపళ్ళు, మోదకాలు, పెరుగు నైవేద్యంగా పెట్టాలి. మూషిక వాహన కథ. కొంతమంది దేవతలు కొన్ని విషయాల గురించి చర్చించడానికి ఇంద్రుని సభలో సమావేశమయ్యారు. వారిలో గంధర్వులు, అప్సరసలు కూడా ఉన్నారు. తీవ్రమైన చర్చ జరుగుతుండగా క్రౌంచుడు అనే గంధర్వుడు అప్సరసలతో పరాచకాలాడుతూ సభకు అంతరాయాన్ని కలిగించాడు. విష్ణువు గంధర్వుణ్ణి పరోక్షంగా హెచ్చరించడానికి ప్రయత్నించాడు. కానీ క్రౌంచుడు వినలేదు. ఇంద్రుడికి కోపం తెప్పించాడు. ఇంద్రుడు క్రౌంచుణ్ణి ఎలకగా మారమని శపించాడు. ఎలుకగా మారాక కూడా దేవలోకాలన్నీ తిరుగుతూ మళ్లీ విసుగు తెప్పించాడు. దీంతో ఇంద్రుడు దేవలోకం నుండి కూడా తరిమేయమని ద్వారపాలకులను ఆజ్ఞాపించాడు. వాళ్ళు ఎలుకను భూమికి విసిరేశారు. భూమిపై పడిన ఈ మూషికం పరాశరుని ఆశ్రమానికి చేరుకొని అక్కడున్న స్వీట్లు, ధాన్యాలు, ఆహార పదార్థాలు, వస్త్రాలు, ఋషుల వస్తువులను కూడా పాడు చేసింది. ఈ ఎలుకను పట్టడం తలకు మించిన భారంగా మారింది. విసిగిపోయిన పరాశరుడు వినాయకుణ్ణి మార్గం అడిగాడు. పరాశరుని కోరిక మేరకు గణేశుడు ప్రసిద్ధ ఆయుధమైన పాశాన్ని మూషికంపై ప్రయోగించగా పాశం క్రౌంచుని మెడకు చుట్టుకొని వినాయకుని వద్దకు తీసుకువచ్చింది. క్రౌంచుడు భయంతో క్షమించమని వినాయకుణ్ణి అడిగాడు. గణేశుడు క్రౌంచుని క్షమించి ఇంకోసారి ఇలాంటి పొరపాటు చేయొద్దని హెచ్చరించాడు. కానీ క్రౌంచుడు నన్ను మళ్ళీ గంధర్వుడిగా మార్చమని అడిగాడు. ఇంద్రుడిచ్చిన శాపాన్ని తొలగించే అధికారం ఎవరికీ లేదు. అందుకే ఆ శాపాన్ని భర్తీ చేసే దిశగా ఆశీర్వదించాడు. దానికి మూషికం కూడా ఒప్పుకుంది. ఏ దేవుణ్ణి పూజించడానికైనా కూడా ముందుగా వినాయకుణ్ణి పూజిస్తారు. కావున వినాయకునితో పాటు పూజలు అందుకునే వరాన్ని క్రౌంచుడికి ప్రసాదించాడు. అలా వినాయకునికి వాహనంగా మూషికం అయింది. ఎలక అంటే లోభం, అజ్ఞానం, అశాంతి. గణపతి అంటే జ్ఞానం, నియంత్రణ శక్తి. జ్ఞానమూర్తి గణపతి అజ్ఞానం అనే ఎలుకను తన వాహనంగా చేసుకున్నాడు. అంటే మనలోని చెడు లక్షణాలను కూడా జ్ఞానంతో వశం చేసుకోవచ్చు. ఫలప్రాప్తి. ఈ కథ వినడం ద్వారా శత్రుజయం, అహంకార నిర్మూలన జరుగుతుంది. Please like, share, subscribe.